పదే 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 పిల్లల్ని తీసి కాలవి చేసినప్పుడు మరి నేను పిల్లల ముఖం చూడన్నా, ఇచ్చిన మాట తప్పన్నా, పరువు ఏందనికన్నా పానం ఏంది మిన్నా, పరువు అయినాక ఈ పానం ఉంది ఎందుకని రాదు విధర్మం మారాదు. భార్య మాట కాలదన్ననే రామ రామ, భార్య మాట కాలదన్ననే రామ రామ రామ, భార్య మాట కాలదన్ననే ఇద్దరు కొడుకుల ఇద్దరు దారిపోతా ఉన్నాడేమో.
నువ్వు కన్నునివి కాదా, ఇంత కసాయి గుణమెట్ల వచ్చే? అప్పటి గుప్పటి గంటరు నాదా. పండుల పండు అరటి పండ్లు దీపంలను కడపుల్ల గడప కన్న గడప దీపల్లరే. నేను ఇద్దరు పిల్లలు తీసుకట్టి నీ కాళ్ళ మీద వేస్తే కనికరము లేని గుణం మీదికెళ్ళి దాడి తీసినవు. ఆ కోడి పిల్ల మీదికెళ్ళి పిల్లి దాడి పోతే కోడి పిల్ల బతకది, గొర్రె మీదికెళ్ళి తొడి దాడిపోతే గొర్రె బతకదు అన్నారు. మన కొడుకుల బతుకు ఎంతగానున్నదో నాయో. అందుకే అంటారు నాది 66 గ్రంథములు రాత 10 33 గ్రంథాలు 3 తల్ల బ్రహ్మ రాజులు రాత బండకేసిన గీత. ఇవాళ జరిగిన ముచ్చటే రేపు ఈ లోకం వాడుకుంటారు. రేపు జరిగే ముచ్చటి ఏమని చెప్పను చెప్ప పుట్టనున్నాడమ్మా. తల్లి బాధపడకుండా మేడల్లో ఉన్నదే అమ్మా.
రాజు చూడు విదర్భ మహారాజు పిల్లల వించెలు దాటి కనుకనే ముందుకు 3 అడుగులు వేసినప్పుడు ఈ ఎడమన బల్లి వలుకుతంది, కుడి కన్ను అదురుతంది, దొడ్ల ఉన్న దూర కోడే ఆర్చి తుమ్ముదున్న పట్టనమ్మా. కనుక్కున్నవాడు కాలేదు రాజు విదర్భ మహారాజు కాదురా. మరి పేద బ్రాహ్మణ గుడిసె కాడి పోయి కూర కావాలి కాస్తానని రాజు విదర్భ మహారాజు బయలు కనుక పేద బ్రాహ్మణయ్య గుడిసె వేడికైనా సిరులున్న పల్లెలున్నాయమ్మా నా తెలంగాణలో, అమ్మా సిరులున్న తావులెందుకమ్మా నా పల్లెల్లో. అరే రే సిరులున్న పల్లెలున్నాయమ్మా నా తెలంగాణలో, అమ్మా సిరులున్న తావులెందుకమ్మా నా పల్లెల్లోనా.
మన తెలంగాణలో.
ఏదో
కావాలెందుకమ్మో మన పల్లెల్లోనా.
ఆదిలాబాదు మేధావులకు నిలయం మేటిగడ్డ మన మెదకు జిల్లరా.
కండకొందిరా
బల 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 ఇక నైజాము రాజుల నడ్డి విరిచినారో మన నిజామాబాదు.
బరగైడు
అమ్మ కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు.
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. తిరులున్న కావాలెందుకమ్మా మన పల్లెల్లోనా.
బలబల పాడే
గోదావరి నిన్నే వెండి బీసిరా సింగరేణిరా కండగుందిరా
కలల రాని మన ఎత్తి మన కండకుందిరా. అరే రాత్రి పగలు తేడలేదు కదరా. చలో తెలుగునిచ్చినారో విద్యుత్తు
తిరులున్న పల్లెలున్నాయమ్మా నా తెలంగాణలో. తిరులున్న కావాలెందుకమ్మా మన పల్లెల్లోనా.
రాజు చూడదేమో మహారాజు వాడల మీద కూడా లాలి మేడ లక్క మేడలు కూడా రాను రాను ఏదో బ్రాహ్మణయ్య గుడిసె వేడికైనా అమ్మ గాగుడిస పేటికైనా తాను రానే వచ్చినాడా గాగుడిస పేటికైనా
తానురానే వచ్చినా గగుండే బిడిగైనా.
గుడిసె కాడి కచ్చి విధర్మరాజు కోర కావాలి కాస్తాడు కాదురా.
విధర్మరాజు చూసినావా? పేద బ్రాహ్మణయ్య గుడిసె కాడ కూరగాయలు కాస్తాండు. ఆ పేద బ్రాహ్మణ ఇంటికాడ దొంగ.
ఏంద్రావా
అన్నయ్య వాసన బంద్ చేయమని చెప్పు. ఇక్కడ కథ చూస్తారు అట్లా, ఇంటికి పోతారు అట్లా.
ఏమైంది? తాగుతారు కానీ
జోకు కాదు.
నువ్వు అక్కడ కాదు, ఇక్కడ ఫ్యాన్లు గుంజుకుంటాను.
బాబా సుట్ట తాగేటోళ్ళు అటు బంద్ చేయరురా, సుట్ట తాగేటోళ్ళు ఎవరు?
అక్కడ అక్కడ గాడ గటు గటు గటే ఉన్నాడు.
ఏదో
అగో
నువ్వేనా?
తింటావా?
అగో గటు
సార్లు ఇక్కడ తాగద్దు,
అయ్యో వీరు
అయ్యో
అక్కడ తాగాలి, అందరి తాగాలి.
ఉన్నోళ్ళు కూడా పోతారా?
ఇక టెంట్ చెప్పా నారావా
మంచిగా నడిచినప్పుడు
అగో అగో వాడు తాగుతాడు.
ఇక అవి లేదా చుట్టాలంటే ఎగురుతాయి
ఓ అన్న కానీ కానీ పొగ బంద్ పోతారేమరా వాళ్ళ దేవుడు ఆగ పొగ వాసన కానీ
ఈసుతా అవుతున్నాయా?
పేద బ్రాహ్మణయ్య గుడిసెలోన దొంగ పడేది ఎవరంటే ఎవరో కాదు, శనివారుడు చూడమ్మా. రోజాన రోజు గుడిసె కాడి పోయి ఆ గుడిసెలో ఏమి దొరికినా అరే ఓ నువ్వన కూసరా సమ్మక్క.
సమ్మక్క కూసో, నిన్నొక్కదాన్ని చేస్తాను ఎందుకురా సమ్మక్క కూర్చోని
నవ్వుతాండి నవ్వు సుఖ దుఃఖం లేనివాడట ఏమో చేసిండట.
ఇందాక నువ్వు కూడా పనికి పోతారా?
పనికి పోతాను
పేద బ్రాహ్మణ ఇంటి బయలుల్లిండు.
శనివారుడు చూడవమ్మా. బయలు వెళ్ళి బయలు వెళ్ళినాడా. బయలు వెళ్ళి బయలు వెళ్ళినాడా శనివారుడా. ఇక బయలు వెళ్ళి బయలు వెళ్ళినాడా.
బయలుదేరాడా
ఆ ఎక్కరాని కొండలైతే చూడు, ఇక ఎక్కరాని కొండలైతే చూడు. ఇక ఎక్కువ
చేస్తారా వాళ్ళు? ఏ లేక ఇంట్లో బయట పోయి ఒక పొట్టి చేపలు తెచ్చి ఇచ్చారు, పెద్దదైతే బాగా ఉడతారు.
రాను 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 పేద బ్రాహ్మణయ్య గుడిసెగాడు ఏరుకున్నవాడేనా. శనివారుడు 60 ఏళ్ళకెత్తు 70 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని దొంగల్ల దొంగ గజ దొంగ అవతారం ఎత్తిండమ్మా. ఇక గుడిసెవేడి రాని వచ్చినాడా రామన్న రాఘవా. ఇక శనివారుడు అమ్మా.
రానవచ్చినాడా శనివారుడా,
రాను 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 గుడిసె కాడికి వచ్చి గుడిసెలో చూస్తా ఉన్నాడమ్మా.
ఆ గుడిసె కాడికి శనివారుడు వచ్చినప్పుడు ఎవరయ్యా విధర్మ మహారాజు వెనుక నేను కూర కావలి కాస్తాను.
ఇంటి చుట్టూ
అబ్బా ఏడురా దొంగ ఏనంగా వస్తాడని కూర కావలి కాసకుండా కనుక నేను ఇంటి చుట్టూ తిరుగుతాడు విధర్మ మహారాజునైనా.
ఇక గుడిసెలా పోదండు పోదండు గుడిసెలా పోదండు పోదండు. శనివారం చూడవమ్మా చూడవమ్మా. గుడిసెలా
ఏ ఎవరివిరా?
నేను దొంగనరా,
అరే నీ దొంగన్రా, గజ దొంగన్.
ఏయ్ దొంగవైతే గీడికెందుకు వచ్చినవురా?
దొంగ గీడికా పిచ్చి గాడిది.
పిచ్చిగాడిది, ఈ గుడిసెలే ఉన్నదిరా.
ఓరు వారిని పిచ్చోని అయితే నా పేట దాకా వచ్చినారా నేను?
అరే ఈ గుడిసెలే ఉన్నదిరా, ఒంటి నిట్టాడు గుడిసే, ఈ గుడిసెలే ఉన్నదని దొంగతనానికి వచ్చినవురా.
ఓరు వారి బంగ్లాలో వస్తే ఊకుంటారు ఆరు ఈ రూమ్ తిరిగే వరకు ఇంటోడు వస్తాడు, మంచిగా మెత్తగా తంతాడు. ఆ గుడిసె ఇళ్ళకెళ్ళి ఎలా వస్తా వాళ్ళకెళ్ళి బయట పడవచ్చు.
అరే ఈ గుడిసెలో ఏమున్నదని దొంగతనం చేస్తానవురా?
ఏ పేదోని ఇంట్లో నాకు ఏం దొరికినా నాకు లాభమే,
గడక దొరికిన మంచి.
గడక దొరికినా నాకు లాభమే, గంజి దొరికినా నాకు లాభమే, తౌడు దొరికినా నాకు లాభమే.
అరే దొంగను చెప్పే లాభం రా.
ఏ దొంగోనికి చెప్పే లాభం రా.
అరే
అరే నా ఇంటికి రారా,
ఎడ్డివానివా మూర్ఖునివిరా? ఈ ఏవులేని గుడిసెలకు వచ్చి
ఏ తరుగురా తరుగు. అరే నువ్వెవనిరా, నువ్వు
ఏ ఎవరనుకుంటానవురా?
అది తిరుగుతుంది కావచ్చు వచ్చావు.
నేను కదా అంటారు అది
ఎవనిరా నువ్వు?
అరే
నా ఇంటికి రారా, వరాలు ముచ్చారు.
నా ఇంటికి రారా, నా ఇంటికి వచ్చే వరాలు ముత్యాలు ఇస్తా, నా ఇంట్లోకి వచ్చి దొంగతనం చేయరా.
నీ వరాలు నాకెందుకురా,
ఓరు వారి నీ వరాలు నాకెందుకురా, నా ఇంటికానే బొచ్చడు ఉన్నాయి.
నీ బంగారు ఉన్నాకెందుకు వస్తాను?
మరి వరాలు ముత్యాలు నాకు మళ్ళీ దొంగతనానికి ఎందుకు వచ్చినవురా?
నా ఈ గుడిసెలో నాకు ఏం దొరికినా నాకు లాభమే.
అరే పోతే గిట్లాంటి గిట్లాంటి బంగుళాలలో పోయి దొంగతనం చేయాలి. ఈ గుడిసెలే ఉన్నదిరా పేద బ్రాహ్మణ అయ్యా. ఓ పూట ఉంటే ఒక్క పూట కడితే ఒక ఏడు గడిచినట్టు పేద బ్రాహ్మణ ఇంట్లో ఏమున్నదని వచ్చి ఈ దొంగతనం చేస్తానవురా?
టాప్ పోయి టాప్లో పడతా దొంగతనానికి. ఆ రూమ్ ఈ రూమ్ మరి ఏ రూమ్లో బంగారం ఉన్నదని అంతెంకులనే వరకు ఇంటోడు అత్తడు మెత్తగా అంతడు దొరకవచ్చు.
తలుపు
అదే మన ఈ గుడిసెలు అయితే అనుకో, ఈ తడకలకి వెళ్ళి ఆ తడకలకి వెళ్ళవచ్చు.
తడకలేదు, ఈ తడకలు
ఏమంటే పెద్ద మనిషి
ఈయన చూస్తావు, తడక ఎక్కుని వెళ్తావా?
మళ్ళీ ఎల్లుడే ఎవడు వచ్చినా ఆడోళ్ళు వస్తే గజ్జల సౌండ్ ఈయన బయట పడతా నేను.
ఎవడు వచ్చి నేను దొరకబట్టాడు అంతే.
మీరు వండూరు.
తందానా దేవనందనా పండురి.
అయితే అంటండే విదర్భ మహారాజు, అరే
ఏయ్ జరుగురా, నువ్వేమనిరా ఇంతకు?
నువ్వెవనిరా?
అరే నేనెవరనుకుంటానవురా?
అరే ఇంటి కూడా దొరకవు, నువ్వెవనిరా?
ఇంటోడే దొరకబడతలే, నువ్వేందిరా? నువ్వు నీతో లాతో లెక్కేదిరా. జరుగు
నేనెవరనుకుంటానవురా?
అరే ఏడేళ్ళ ఇంట్లో
జరుగురా. 7 ఏళ్ళ ఇవాళ ఒక్కరోజు అయితే అయిపోతుంది ఇక.
7 ఏళ్ళు ఏది దొరికినా
7 ఏళ్ళు ఏది దొరికినా, తవుడు దొరికినా, నువ్వులు దొరికినా, నూకలు దొరికినా నాకు లాభం, బంగారంతో సమానం నాకు.
ఏదో ఇంట్లో దీన్ని 7 ఏళ్ళ కాంచెల్లి దీని ఇంట్లో ఏది దొరికినా ఎత్తుకొని పోతానవా? అరే మూర్ఖుడా, ఏందిరా ఎడ్డివానివా పిచ్చివానివా?
నేను ఎవరు అనుకుంటున్నావురా?
ఏ నువ్వు ఇంతకు నువ్వెవరి జరుగురా,
నేనెవరనుకుంటానవురా?
ఈ రాజు
నువ్వెవరిరా?
ఈ రాజవేల రాజును విదర్భ మహారాజురా.
ఆయ్.
నా వంకాయ నువ్వేంది?
ఏ
జరుగు.
పదే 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 శనివారుడని ఆ విధర్మ మహారాజుకి ఏమెరక మాటకు మాట మాటకు మాట అంటే రా రాని కోపం వచ్చనే రామ రామ రామ.
Fucking rascal, idiot, nonsense, beautiful.
ఇక దండరెక్కాలందుకున్నాడు సాయం లేదు. ఇక గిరిగిర గిరిగిర విప్పినాడు రా రామ రామ. అమ్మా ఏరుగంత పాల వైదరా రామో రామ. నీ గుండెల్ని కూలగొట్టురా రామో రామ రామ. దొండకాయ రీతిగా కండలేని పోరని గుండెలన్నీ కూలగొడుతుంది. నీ ఏనుగంత పాదం ఎల మీద పెట్టి తొక్కుతాడే. అమ్మా పెడిపేడి దెబ్బలైదరా రామో.
ఆగు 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 ఆగు
ఏ ఏమున్నదిరా?
ఆగు ఆగు
ఏదో గుడిసెలు. ఏయ్ ఏదో
ఆగు పోతా. నాకు ఈ గుడిసెల కథ చెప్తాం కొట్టు, ఈ గుడిసెల కథ చెప్తాం కొట్టు.
ఏదో గుడిసెలే ఉన్నదిరా? పదే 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 ఏదో
ఆగావు ఇక నేను రాను, ఇక నాకు సిగ్గులేదా ఇంకా నేను రాను.
ఏ
ఓ పొడుగు రో పొక్క పడుతుంది.
అందం పెట్టి కొడతా వేయించేది. అద్దురా అద్దురా, పేదోని గుడిసెల దొంగతనం చేయకురా. ఉన్నోని ఇంటికి వచ్చి దొంగతనం చేయరంట, పేదోని గుడిసెల దొంగతనం చేస్తారంట. ఆవురా
ఆగా పోతా, కొట్ట కొట్ట.
నీ గుండెలన్నీ కూల కొట్టరా.
ఆగు ఆగు, గుండె లేదు ఆగు, నేను పోతా.
ఏ దొంగతనం చేస్తావురా, పేదోని గుడిసెల దొంగతనం చేస్తావురా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, జ్ఞానం తెచ్చుకో.
ఇంకా నా మానవ లేదా ఇంకా నీ అత్తనా?
ఏ
ఇంకా దొంగతనం చేస్తాను, ఇక కట్టం చేసుకుంటా పత్తెర్రైనా పోతా.
చేస్తావురా?
ఇక
మళ్ళా చెప్పులు మరి తెంపాలి.
మళ్ళోసారి వచ్చి పేదోని గుడిసెల నువ్వు దొంగతనం చేస్తే నీ మెడల చెప్పులేసి నవాపేట ఊరంతా కనగందులే తీసుకుపోయిస్తుంది తిప్పుతావు నేను.
వాళ్ళ చెప్పులు నా మెడకి ఎందుకు, నా చెప్పులు నువ్వు మెడకేసుకోరాదు.
చలో రామ రామ కోదండ రామ.
ఆగు, ఏదద్దు ఏదద్దు. ఆగు, నీ బాంచ నీ కాలు మొక్కు.
ఏ కుక్కు
ఆగాగు, నేను పోతాను ఇక. అలా జనవరి చూడమ్మా.
మళ్ళా తావురా.
అరే నా భార్య తెస్తదేవి లేదా, నా భార్య కాడి పోయి విధర్మరాజు కొట్టిండని చెప్పి నుండి కావాలి నేను. ఇక మరవేడికంత ఉన్నాడా రాజరా, ఇక మరవేడికంత ఉన్నాడే రాజరా. రాను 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 చూసిన విధర్మరా రాను శర్వేశ్వరుడు చూడమ్మా.
అయ్య బామ నాయి బామ నా భార్య, అయ్య బామ నాయి బామ నా భార్య,
ఊగో.
బామ శశిదేవి నా భార్య.
దా నిలబడు. నీ బాధ్యత, నీ బతికిగా నా ఆతలు, నా తీగలు, నా తీగలు.
నేను బతకయ్యా. ఇగో నా ఇగో అంగి వచ్చి చూడే మొత్తం ఆతలే వచ్చినాయి.
వాతలు రా వాతలు.
నాదరావే నాదా నాద ప్రాణ నాదా, నాదరావే నాదా నాద ప్రాణ నాదా. ఎవరు కొట్టినారు ఎవరు
ఎవరు కొట్టినారో ఎవరు తిట్టినారో వాడు వస్తాడు కావచ్చు.
మళ్ళా
అబ్బో వాడు ఎంబడి
అడ్డం పడతారు.
నన్ను బతకలేదు, నీ బతక,
ఓ నీ బతకయ్యా.
నీ బతక.
అబ్బో
చూడు దొండకాయ రేటు, దొండకాయ రేటు
అబ్బో
నాదా నిన్నెవరు కొట్టారు?
అమ్మా
మళ్ళా
ఓ వాడు వస్తాడు కదా.
ఏయ్
అబ్బో
చాలా దర్ద
అబ్బో అబ్బో నా పిల్లం నా బంగారం
నాదా
ఏం చెప్పాలే నా గోసా.
నేనుండగా నిన్ను కొట్టే మానవుడు ఉన్నాడా? నాదా నిన్నెవరు కొట్టిండు?
బామా
నాతో ఒకసారి వాళ్ళ పేరు చెప్పు.
ఆగు చెప్తా నేను. అబ్బో వస్తాడు. అబ్బో ఒకరు వచ్చిన ఆటో వేసుకుని వస్తాడో బండి వేసుకుని వస్తాడో
ఆటో వేసుకోరా, వాళ్ళు వేసుకోమంటాడు,
ఓ నన్ను నల్లు వేసుకొని పోతాడే.
వాడు కొట్టుడు
మళ్ళా నువ్వు నన్ను వేసుకోపోతే గింతడు మొగ నీకు దొరుకుతాను నేను.
కొట్టుడు
ఓ కొట్టుడా నవ్వు ఒక్కొక్క గుద్దు గుద్దుతా అంటే గెక్ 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 గెక్.
చెప్పాలి.
నేను పేద బ్రాహ్మణ ఇంటి దొంగతనానికి పోతే వాడెవడో విధర్మరాజట వచ్చి ఒక్కొక్క గుద్దు గుద్దుతా అంటే అబ్బా ఇగో ఈమె వచ్చిండు.
వచ్చిండు
జోలి పోకు. ఇవాళ గాసరం అది కదా అందరు చెప్తాను.
విధర్మరాజు ఏవో కొట్టుడు, విధర్మరాజు ఏవో కొట్టుడు. అవ్వో
విదర్భరాజు నిన్ను వాడెట్ట కొట్టిండు? ఎన్ని గుండెలున్నాయి వానికి? ఎన్ని గుండెలున్నాయి వానికి? ఎంత అధికారం వాడిని నిన్ను కొట్టడానికి సహదేవుని కొడుకు శని మాత్రమే తెలవదు వానికి. నిన్నెట్ట కొట్టిండు వాడైనా? ఎన్ని గుండెలున్నాయి వానికి? కొట్టిన వాళ్ళైనా మనమైనా కొట్టగా తప్పదు తిట్టిన వాళ్ళను ఓనాదా, తిట్టక తప్పదు ఓనాదా. నాదా, నువ్వు నన్ను నమ్ముకో.
ఏం చేయాలి? ఎవరు నమ్మేటట్లేదు ఈ రోజుల్లో.
నువ్వు మళ్ళా పోవాలి వాని దగ్గరికి.
ఎవరు ఎవరు పోవాలి? అవ్వో నీ అవ్వో నీ బోరిగా వాడు దబ్బున నన్ను చూసే పెట్టినా
వాడొస్తాడు.
ఏ కొట్టుడు నన్ను.
యో కొట్టుడు బాబో నీ పోను. నువ్వు అంత మళ్ళీ ఏదో బుడ్రాకేం చేస్తాను నన్ను కొట్టేదానికే నేను పోను. అవ్వు
అనుకున్నదా కనపురం
కనపురం. ఓ.
చావ. ఏ రాజు.